కోళ్లపై virus పంజా విసురుతోంది. దీంతో వేలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. కామారెడ్డి జిల్లాలోనూ బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. బాన్సువాడ మండలం బోర్లం గ్రామంలో వైరస్తో కోళ్ల ఫామ్లో ఒకే రోజు ఎనిమిది వేల కోళ్లు మృతి చెందాయి. కొన్ని రోజుల క్రితమే బీర్కూర్, పోతంగల్, రుద్రార్ మండలాల్లో కూడా వేల కోళ్లు చనిపోయాయి. కోళ్లు చనిపోవడంతో తీవ్రంగా నష్టపోయానని కోళ్ల ఫామ్ నిర్వాహకుడు చందర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కోళ్ల ఫామ్ను లీజుకు తీసుకుని నడిపిస్తానని, తనను ప్రభుత్వం ఆదుకోవాలని చందర్ విజ్ఞప్తి చేశాడు.
నెలకు ఓ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు చొప్పున ఒక అరవై అరవై ఐదు వేలు జీతం అనేది ఉంటుందని ఉద్దేశం ఉపాధి కల్పిస్తున్నాము. ఇప్పుడు మినిమము పద్దెనిమిది లక్షల రూపాయలు నాకు నష్టం వచ్చింది. కంపెనీకి పదహారు లక్షల రూపాయలు నష్టం అవుతుంది. నాకు రెండు లక్షల ముప్పై వేలు నాకు నష్టం అవుతుంది. కంపెనీ కంపెనీ పోను నాకు రెండు లక్షల ముప్పై వేలు, నాకు కంపెనీకి పదహారు లక్షల రూపాయలు నష్టం వస్తుంది మొత్తానికి కోల్డ్ షెడ్లో. దీనికి ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుందని అసలు చేతులెత్తి జనం పెట్టి చెప్తున్నాను. ఏం తోచలేకపోతే మొత్తానికి వచ్చే రెండు కిలోల ఒక సౌ గ్రామ్ ఉంది. రెండు కిలోలు వచ్చిన తర్వాత మొత్తం చేతికి వచ్చిన పంట వచ్చిన తర్వాత చేతికి వచ్చిన కోసుకుపోయిన ఈ విధంగా చనిపోతూ ఉంది. సెకండ్కి ఒకటి సెకండ్కి ఒకటి చనిపోతూ ఉంది. ఒకటే రోజులో మొత్తానికి ఎనిమిది వేల ముప్పై కోళ్ళు చనిపోవడం జరిగింది నాకు. అందుచేత గవర్నమెంట్.